హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నెల్లూరు చేపల పులుసు ఎలా చేయాలో ఫస్ట్ మనం తీసుకొని దాంట్లోనే చేపలు బాగా ఉప్పు పసుపు వేసి బాగా కడుక్కోవాలి. కడిగిన దాంట్లో ఫస్ట్ చేపలు వేసుకొని సాల్ట్, కొద్దిగా కారం, పసుపు వేసుకొని ఈ విధంగా మొత్తం కలబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేయకూడదు. ఫస్ట్ ఆన్ చేయకముందే ఇవన్నీ మనం వేసేసుకోవాలి. ఆనియన్స్ చిన్న చిన్నవిగా వేసేసుకొని మనం మొత్తం పచ్చివే కరివేపాకు, ఆనియన్స్ మొత్తం కలబెట్టుకోవాలి. నేను చింతపండు, టమోటా ఈ విధంగా నేను ఉడకబెట్టుకొని, నాకు టైం లేదని ఉడకబెట్టుకున్నాను, మీరైతే అవసరం లేదు. కలబెట్టుకునేసి దాంట్లో ఉన్న రసం అంతా పిండుకొని తర్వాత మనము ఉప్పు, పసుపు, కారం సరిపోయిందా లేదా చూసుకొని ఈ టైంలో స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు మనము స్టవ్ హై ఫ్లేమ్లో ఆన్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత అలాగే కొద్దిగా ఆయిల్ కూడా, పచ్చి ఆయిల్ కూడా దాంట్లోనే వేసేసేయాలి. సన్ఫ్లవర్ ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిల్, పామ్ ఆయిల్ అంటే పామ్ ఆయిల్, మీకు ఏది ఇష్టమో అది వేసుకోవచ్చు. ఈ విధంగా మనము స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పక్కన ఇంకొక స్టవ్ మీద కొద్దిగా ధనియాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడు నేను కొద్దిగా డ్రై రోస్ట్ లాగా చేసుకొని కొద్ది నాలుగు తెల్లవాయలు వేసేసుకున్నాను. అంతే, తెల్లగడ్డ వేసుకొని బాగా రో పొడి పొడిగా దంచుకున్నాను. ఇంతే. దీనికి మసాలా అంటే ఇదే అండి. దీనికి మ్యాంగో ఉంటే వేసుకోవచ్చు, మామిడికాయ ఉంటే. మామిడికాయ నా దగ్గర లేదని నేను మామిడికాయ అయితే ఖచ్చితంగా వేయాలండి, నా దగ్గర లేదు, అందుకని నేను తేడం మర్చిపోయాను. కాబట్టి ఈ మసాలా దంచుకున్న మసాలా అంతా నేను దాంట్లో వేసేసుకున్నాను. దీనికి టేస్ట్ అనేది ఫస్ట్ ఈ మసాలా వల్లే వస్తుంది మెయిన్. తర్వాత ఈ ఉడి ఉడకడం బాగా ఉడికిపోయిన తర్వాత మనకి ఎంత చిక్కగా కావాలో చూసుకొని మనము ఆ విధంగా మనం ఉడికించుకోవచ్చు. ఇంతే అండి. చాలా అంటే చాలా సింపుల్గా మనము చాలా టేస్టీగా మనము ఇలాగ తయారు చేసుకోవచ్చు. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ మసాలా అనేది ఖచ్చితంగా మీరు వేయాలి, వేస్తేనే బాగా టేస్ట్ వస్తుంది. ఈ చేపల పులుసుని మూడు రకాలుగా చేస్తారు. ఇదైతే ఆ కాలంలో మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు చేసేవాళ్ళు. నెల్లూరు వాళ్ళంతా ఆల్మోస్ట్ ఇలాగే చేస్తారు. ఖచ్చితంగా మామిడికాయ వేస్తారు, నేనైతే వేయలేదు. మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా మామిడికాయ ఉడికేటప్పుడు ఈ టైంలో వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర లాస్ట్ మనము చల్లుకునేసి ఇంకా ఇంతేనండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. ఆయిల్ మొత్తం పైకి ఈ విధంగా కనబడుతూ ఉంటుంది. దీన్ని బట్టి మనకు చేపల పులుసు అయిపోయిందని మనం ఇంకా దించేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.